కాప్రా భవనం ప్రారంభం, యూనియన్ భవనం జిందాబాద్, కాప్రా యూనియన్ జిందాబాద్. తిరిగి ఎన్నో ఆశల కలలకు సాకారం నింపిన శాసనసభ్యులు మా సుదర్శన రెడ్డి గారికి వందనము, అభివందనం. దాతలందరికీ వందనం, దాతలందరికీ వందనం, దాతలందరికీ వందనం. సుదర్శనారెడ్డి అన్ని రంగముల ఆరితేరినం, అన్ని రంగముల ఆరితేరినం. సర్కారుకు సగభాగమై ప్రభుత్వ రంగ కంటి శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు గౌరవ సుదర్శన్ రెడ్డి గారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు, మా హృదయపూర్వక శుభాకాంక్షలు, మా హృదయ శుభాకాంక్షలు. మహోత్సవం మహోత్సవం భవన నిర్మాణ మహోత్సవం, మహోత్సవం మహోత్సవం మహోత్సవం, ప్రారంభోత్సవ మహోత్సవం, కాప్రా భవనం మహోత్సవం, యూనియన్ భవనం మహోత్సవం. జిందాబాద్ జిందాబాద్ కాప్రా యూనియన్, అరే కాప్రా యూనియన్.
బయట కూర్చున్న మిత్రులు అసౌకర్యానికి క్షమించండి. ఇంకా బయట ఉన్న కొన్ని కుర్చీలు కూడా వేయచ్చు, పైన వచ్చి కూర్చోండి ప్లీజ్. ఇక్కడ కూడా ఉన్నాయి. 4 సంవత్సరాలుగా మన Telangana all pensioners and retired persons అసోసియేషన్కి building provision కల్పించాలని చెప్పేసి ప్రభుత్వానికి, జిల్లా కలెక్టర్ గారికి వారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. పాత కలెక్టరేట్లో మాకు ఒక బిల్డింగ్ ఇచ్చారు. కానీ దురదృష్టం ఏంటంటే ఆ బిల్డింగ్ మొత్తం టోటల్ ఆ కాంప్లెక్స్ మొత్తం కూలగొట్టినప్పుడు మాకు ఇచ్చినటువంటి అకామిడేషన్ కూడా కూలగొట్టారు. ఆ తర్వాత నుంచి కూడా అనేక రోజులుగా మేము జిల్లా కలెక్టర్ గారిని మాకు అకామిడేషన్ ప్రొవైడ్ చేయండి అని అడుగుతూ ఉన్నాం. కానీ వారు ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తామని అట్లనే జరుగుతూ ఉంది. మా సమస్యని గౌరవనీయులు పి సుదర్శన్ రెడ్డి గారు, బోధన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లాను. వారు కలెక్టరేట్లో ముఖ్యమైనటువంటి మీటింగ్ జరుగుతున్నప్పుడు కూడా ముందుగా మేము వచ్చామంటే ముందుగా మమ్మల్ని పిలిచి కలెక్టర్ గారి సమక్షంలో, అడిషనల్ కలెక్టర్ గారి సమక్షంలో ముందు వీళ్ళకి అకామిడేషన్ ప్రొవైడ్ చేయండి, వీళ్ళంతా సీనియర్ సిటిజన్స్, కాలక్షేపం చేయడానికి వీళ్ళంతా మన సంపద, జాతి సంపద, వీళ్ళకి మనం ప్రొవైడ్ చేయకపోతే ఎలా ఉంటుందని చెప్పేసి కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. దాని ప్రాతిపదికన వాస్తవానికి ఇతర ప్రాంతాల్లో మనకి సరైనటువంటి అకామిడేషన్ లేదు. ఇది స్టెప్ బిల్డింగ్, దాదాపుగా 40-50 సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ఒక బిల్డింగ్, ఇది కూలిపోయే స్థితిలో ఉంది. దీన్ని కూలగొట్టాలని చెప్పేసి స్టెప్ సంబంధించినటువంటి అధికారులు కూడా ప్రభుత్వానికి, జిల్లా కలెక్టర్ గారికి విన్నవించుకున్నారు. దీన్ని ఇట్లానే వదిలేశారు. చుట్టూతా కూడా దర్వాజాలు కూడా క్లోజ్ చేసి పడేశారు. వాస్తవంగా లోపల ఏముందో కూడా మాకు తెలియదు. మేము కలెక్టర్ గారు ఈ భవనాన్ని, అంటే ఈ ఏరియాని మాకు కేటాయించడం జరిగింది. కేటాయించిన తర్వాత దీని లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం టోటల్గా కొలాప్స్డ్ స్టేజ్లో ఉంది. మేము మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం. వారు నేను డబ్బులు ఇస్తాను అన్నారు. వద్దు సార్, మీరు డబ్బులు తర్వాత, ముందు మా పెన్షనర్స్ తోటి మేము కంట్రిబ్యూషన్ చేసుకొని దీన్ని మేము రెనోవేషన్ చేసుకుంటాం అని చెప్పేసి వాళ్ళకి రిక్వెస్ట్ చేశాం. సరే మీరు కానివ్వండి, భవిష్యత్తులో ఏం చేయాలో నేను చెప్తాను అని చెప్పేసి వారు అనటం జరిగింది. ఆ ప్రకారంగా ప్రతి పెన్షనరు మన మెంబర్సే కాకుండా ఇతరులు కూడా ఈ భవన నిర్మాణం కోసంగా 1000 1000 రూపాయలు, 5,000, 10,000 ఇట్లా ఒక 2 నెలల పాటు వారి అందరి కంట్రిబ్యూషన్ తోటి ఈ నిర్మాణం చేయడం జరిగింది. దాదాపు 10 లక్షల రూపాయలు దీనికి ఖర్చు అయింది. వాస్తవానికి ఇప్పుడే మన పాటలు కూడా చెప్పే టాప్రా అంటే Telangana all pensioners and retired persons association. దీనిలో సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్స్ ఉంటారు, స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ ఉంటారు, కార్పొరేషన్స్ లో పనిచేసినటువంటి పెన్షనర్స్, అందరి పెన్షనర్లకి ఒక ఐక్య వేదికగా ఈ యొక్క తెలంగాణ ఆల్ పెన్షనర్స్ యూనియన్ ఉంది. ఇది కేవలం పెన్షనర్స్ కోసమే కాకుండా ఇది సీనియర్ సిటిజన్స్ కూడా ఉపయోగపడాలనేటువంటి ఉద్దేశంతో ఈ భవనాన్ని నిర్మించాం. బయట కూడా మీరు చూసుంటారు పెన్షనర్స్ అండ్ సీనియర్ సిటిజన్స్ భవన్ అని. దీనిలో మనం మెడిటేషన్ చేసుకోవడానికి, యోగా, మన రిటైర్డ్ ఉద్యోగులు చాలా మంది యోగా మాస్టర్లు ఉన్నారు, మెడిటేషన్ చేయించేటటువంటి మాస్టర్లు ఉన్నారు. వీళ్ళందరూ కూడా గవర్నర్ రసూల్ పి గారు, ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్, అదేవిధంగా మన వృద్ధుల సంక్షేమ శాఖ జిల్లా అధికారిని వారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానించారు. స్పందించి జిల్లా కలెక్టర్ గారు ఈ యొక్క భవనాన్ని కేటాయించిన తర్వాత మేము దీన్ని రిపేర్ చేసుకున్నాం. దాదాపు 10 లక్షల రూపాయల వరకు దీనికి ఖర్చు వచ్చింది. దాన్ని కూడా మేము బయట కూడా చాలా కనీసం లోపలికి వచ్చేటటువంటి పరిస్థితులు కూడా కాదు. ఎంతోమంది వాకర్స్ ఈరోజు దీన్ని రెనోవేషన్ చేసిన తర్వాత చాలా అప్రిషియేట్ చేశారు. ఈ విధంగా ఇది కేవలం రిటైర్డ్ ఉద్యోగులకే కాకుండా పెన్షనర్స్కే కాకుండా ఇది సీనియర్ సిటిజన్స్కి ఇది రెగ్యులర్గా ఉపయోగించుకునేలాగా, అది యోగా కావచ్చు, మెడిటేషన్ కావచ్చు, క్యారమ్స్ ఆడేవాళ్ళు క్యారమ్స్ ఆడతారు, చెస్ ఆడే అంటే వాళ్ళ ఆట పాటలకి ఇది ఒక కేంద్ర బిందువుగా మార్చాలనేది మా ఉద్దేశం. ఈ రకంగా మేము తీర్చిదిద్దడం జరిగింది. దీనికి మొట్టమొదటి నుంచి కూడా సహకరించినటువంటి మన సుదర్శన్ రెడ్డి గారు, మన బోధన ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మన కిరణ్ కుమార్ గారు కూడా ఫైల్ సార్ ద్వారానే రన్ అయింది. స్టెప్ ఆఫీసర్ గారు ముత్యన గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, వీళ్ళంతా కూడా ఎంతో సహకరించారు. అయితే ఈ చివరిగా మాది ఒక చిన్న విజ్ఞప్తి ఉన్నది. మేము డబ్బులు ఖర్చు పెట్టుకొని దీన్ని ఇంకా కూడా రెనోవేషన్ చేసుకొని ఆ తర్వాత ఫర్దర్గా కూడా ఏదైనా చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ఈ భవనాన్ని మేము మాకు పర్మనెంట్గా కేటాయించాలి అనేది మా రిక్వెస్ట్. ఎందుకు పర్మనెంట్గా అంటే ఇది కేవలం ప్రభుత్వ బిల్డింగే, ఇది ప్రభుత్వ బిల్డింగే. వృద్ధుల కోసం ప్రభుత్వం అనేక భవనాలు నిర్మిస్తూ ఉంది. వారి సొంత డబ్బులతోటి వృద్ధుల సంక్షేమం కోసం ఒక చట్టం కూడా ఉంది. దానికోసంగా వారు భవనాలు నిర్మిస్తూ ఉంది. మేము నిర్మించుకున్నటువంటి ఈ భవనంలో ఈ యాక్టివిటీ అంటే పెన్షనర్స్, అదేవిధంగా ఈ మన సీనియర్ సిటిజన్స్ ఉపయోగించుకునే విధంగా ఈ భవనాన్ని మాకు ఇచ్చే విధంగా గౌరవనీయులైనటువంటి సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా కిరణ్ కుమార్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు ఉన్నారు. వీరు ఆ ప్రకారంగా మా కోసం చేస్తారనేటువంటి ఆశతో మేము ఉన్నాం. ఇప్పుడు గౌరవనీయులు మన తాహర్ బిన్ హమ్దాన్ గారు, ఉర్దూ అకాడమీ చైర్మన్ గారు, వారు గతంలో కూడా 2-3 సార్లు మనం పిలిచాం. అయితే అనివార్య కారణాల వల్ల వారు హైదరాబాద్లో ఉండటం మూలంగా రాలేదు. మన పెన్షనర్స్ డేని ఘనంగా నిర్వహించుకున్నాం. అప్పుడు సార్ రాలేకపోయారు. ఇప్పుడు మన ఆహ్వానాన్ని మన్నించి వారు వచ్చినందుకు వారికి ధన్యవాదాలు. వారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు మీ ఉద్యోగంలో పెన్షనర్ అనుభవిస్తూ ఈ జిల్లాలో ఒక ప్రత్యేకత గుర్తింపు పొందినటువంటి పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు, తెలంగాణ పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షుల వారికి, పెద్దలు, పూజ్యులు, మా ప్రియతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు, గౌరవనీయులు బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారికి, జిల్లా జాయింట్ కలెక్టర్ కిరణ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మీ అసోసియేషన్ గౌరవ కార్యవర్గ సభ్యులందరికీ, మీతో పాటు ఇక్కడ అనేక మంది పెన్షనర్స్ కాకుండా సీనియర్ సిటిజన్స్ను కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసి ఒక మంచి కార్యక్రమానికి ఈ భవనాన్ని కలెక్టర్ గారి ద్వారా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి సూచనల మేరకు దీన్ని రిపేర్ చేయించుకొని మీ సొంత డబ్బులతో ఈరోజు ఈ జిల్లాకే కాదు తెలంగాణలో ఒక ఆదర్శవంతంగా నిలిచిన మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ, ఒకటి మాత్రం వాస్తవం, పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ఏదన్నా మనసులో అనుకున్నా తన నేరుగా మనకు చెప్పినా అది ప్రభుత్వ జీవోనే మేము అనుకుంటాం. ఈరోజు ఈ బిల్డింగ్ సంబంధించినటువంటి ఈ ఏరియాను నిజంగా కూడా ఫైల్ మూవ్ చేసి జాయింట్ కలెక్టర్ గారు కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చి పెద్దల సుదర్శన్ రెడ్డి గారి సూచన మేరకు ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి సందర్భం లోపల మీ తరఫున నా తరఫున పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి ఒకటే కోరుకుంటున్నాం. వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి వందలాది మంది కూర్చున్న వాళ్ళే కాదు, వాళ్ళ కుటుంబాలన్నీ కూడా దీనితో మిళితమై ఉన్నటువంటి సందర్భాన్ని వాళ్ళ మంచికి, వాళ్ళ యొక్క క్షేమం కొరకు, వాళ్ళ యొక్క అందరూ కలిసి ఉండడానికి ఈ బిల్డింగ్ అవసరం ఉంది. ఎంతో ప్రభుత్వ పరంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు రాష్ట్రం అంతటా అనేకమైనటువంటి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న సందర్భాన మీరు ఒక మాటగా జిల్లా కలెక్టర్ ద్వారా ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి ఈ బిల్డింగ్ను వారికి అంకితం చేయవలసిందిగా కోరుకుంటూ మీకు నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సుదర్శన్ రెడ్డి గారు ఏ పని తలుచుకున్నా కూడా దాన్ని విజయవంతంగా నిర్వర్తించడంలో వారిని మించిన వారు మన నిజామాబాద్ జిల్లాలో లేరు. మీరు చూడండి, మన మెడికల్ కాలేజీ ఎంతో కష్టంగా మెడికల్ కాలేజీని దానికి అటాచ్డ్ హాస్పిటల్ దాన్ని ఆధునీకరించడంలో, అది కూడా బస్టాండ్ పక్కనే మెడికల్ కాలేజ్. చాలామంది నాకు తెలిసినంత వరకు వేరే వేరే చోట్ల ప్రపోజ్ చేశారు, కానీ వారు సామాన్య ప్రజలకి అందుబాటులో ఉండాలా, తక్కువ ఖర్చుతో వారు ప్రయాణం చేసి హాస్పిటల్లో వారు చికిత్స పొందాలి అనేటటువంటి పట్టుదలతోటి వాస్తవానికి ఈ మెడికల్ కాలేజీని అదేవిధంగా హాస్పిటల్ని ఆధునీకరించడంలో సార్ యొక్క కృషి అమోఘం. ఒకటి అదే కాదు, అనేక నిజామాబాద్ జిల్లాలో జరిగినటువంటి గౌరవనీయులు మోహన్ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
చేసినటువంటి మన పూజ్యులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి, అలాగే మా జిల్లా అధికారి అయినటువంటి అడిషనల్ కలెక్టర్ గారికి, అలాగే మన వక్ఫ్ బోర్డు నుంచి చైర్పర్సన్ గారు వారికి, అలాగే ఈ అసోసియేషన్ తరఫున ఇక్కడ విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్న వారికి, అలాగే ముందున్న ప్రతి ఒక్క పెద్దలకు అందరికీ, స్త్రీలకి పురుషులకి అందరికీ నా యొక్క నమస్కారం. నేను women and child welfare department senior citizen department కూడా క్లబ్ అయి ఉంది. మాకు ఈ సీనియర్ సిటిజన్ డిపార్ట్మెంట్ ఇక్కడ చాలా ఎక్కువ అసోసియేషన్స్ ఉన్నాయి, రెండు మేజర్ పెద్ద అసోసియేషన్స్ ఉన్నాయి. ఇది వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. నేను సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి పెద్దల ముందు నేను మాట్లాడతగినంత దాంట్లో కాను. అయినప్పటికీ హైదరాబాద్లో ఉండి నేను ఇట్లా బోధన్ నిజామాబాద్లో వర్క్ చేస్తున్నా అంటే మీ దగ్గర సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు కదా అంటారు. సో మీరంటేనే నిజామాబాద్, సుదర్శన్ రెడ్డి గారు అంటేనే నిజామాబాద్ కిందగా మొత్తం మన రాష్ట్రం అంతా కూడా గుర్తించి ఉన్నది. అంతటి సీనియర్ మోస్ట్ ప్లస్ అనుకుంటే గనక తాను తలంచుకోవాలే కానీ తప్పకుండా ఏ విధంగా ఉన్నా కార్యం సాధిస్తారని చెప్పి మీకు మంచి పేరుంది సార్. ఇటువంటి వారు మాకు నిజామాబాద్లో మాకు ఇక్కడ ఉండడం మాకు చాలా గర్వకారణము. ఈ సందర్భంగా ఒక చిన్న మా women and child welfare department తరఫున రామ్మోహన్ గారికి నిన్ననే చెప్పాను, play equipment like indoor play equipment ఏమైనా అవసరం ఉంటే మా డిపార్ట్మెంట్ తరఫున మీకు అన్నీ అందజేస్తానని చెప్పి కూడా నేను తెలియజేశాను. ఈ సభాముఖంగా కూడా మీకు విన్నవించుకుంటున్నాము. అలాగే మేము మెదక్లో కూడా మేము ఇటువంటి ఒక క్లబ్ ఏర్పాటు చేశాము. అక్కడ రోజు సాయంత్రాలు చిట్ చాట్, పెద్దవాళ్ళు బయటకు వచ్చి ఒకరినొకరు షేర్ చేసుకుంటే వాళ్ళ ఆయువు తగ్గుతుందట, ఇంకా యంగ్ అవుతారనమాట. వాళ్ళు షేర్ చేసుకోవడం వల్ల వాళ్ళ ఇంట్లల్లో ఉండే సమస్యలు ఏమన్నా కానీ వారు ఎటువంటి బెరుకు లేకుండా మాట్లాడుకోవడం వల్ల చాలా సమస్యలకి పరిష్కారం అయ్యేటట్టు ఒక చిట్ చాట్ క్లబ్ లాగా పెట్టాము మేము. అక్కడ రిలయన్స్ వాళ్ళు మాకు సహకరించారు మెదక్లో. అక్కడ కూడా మేము ప్లే ఎక్విప్మెంట్ అన్నీ ఏర్పాటు చేశాము. రోజు ఈవినింగ్స్ ఇక్కడ కూర్చొని భజన చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, షటిల్ ఆడే వాళ్ళు ఆడతారు, ఇండోర్ గేమ్స్ ఆడే వాళ్ళు ఆడతారు. అట్లా ఆ విధంగా వాళ్ళ టైం పాస్ చేసుకోవడమే కాకుండా ఆరోగ్యానికి కూడా ఉపయోగపడేలాగా కొన్ని కొన్ని కార్యక్రమాలు వారం వారం నెలకోసారి మేము ఏర్పాటు చేశాము. అదేవిధంగా ఇక్కడ కూడా మేము చేస్తాం సార్. మా యొక్క తప్పకుండా ఇటువంటి పెద్దల యొక్క అనుభవం మాకు చాలా అవసరము. వారి అనుభవాలను మేము తీసుకొని మా కార్యసాధనలో, ఎందుకంటే మాకు ఇప్పటి వరకు 96 కేసులు వచ్చిన్నాయి, సీనియర్ సిటిజన్ కేసులు రిజిస్టర్ అయినాయి. కొన్ని వరకు మేము ఒక 32 వరకు మేము రిడ్రెస్ చేసినాము. ఇంకా కూడా కొన్ని కేసులు ఉన్నాయి. అటువంటి కేసుల్లో మీ సలహాలు మాకు చాలా అవసరము. సో ఈ విధంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ముఖ్య అతిథి గారైనటువంటి శ్రీ పి సుదర్శన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఆ తర్వాత వారికి చిరు సత్కారం కూడా ఉన్నది, వారు మాట్లాడవలసింది కోరుతున్నాను.
మన నిజామాబాద్ పట్టణంలో అని రెచ్చగొట్టి కనీసం అటువంటి వాళ్ళకు తెలంగాణ వచ్చిన తర్వాత ఈ యొక్క పెన్షనర్స్, రిటైర్డ్ అయిన వాళ్లకు, పెన్షనర్స్కు మిమ్మల్ని అభినందిస్తూ, అదేవిధంగా నాతో వచ్చిన చైర్మన్లకు, అధికారులకు అభినందిస్తూ, ప్రెస్ సోదరులకు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. పేరెంట్స్, తల్లిదండ్రులు, ప్రతి ఒక్కడు పుట్టినవాడు ఏదైతాం మరణిస్తాం. మేమున్నప్పుడు, మీ పేరెంట్స్ ఉన్నప్పుడు మీ కుటుంబాన్ని కానీ, ప్రభుత్వాలు ఉద్యోగం చేసిన వాళ్ళు కానీ ఒక రెస్పాన్సిబిలిటీగా మన అవసరాలు తీర్చుకోవడానికి ఇటు ప్రభుత్వానికి ఇటు కుటుంబానికి సేవలు చేసిన వాళ్ళు, మరి అటువంటి వాళ్లకు ప్రతి ఒక్క వ్యక్తికి ఏమడుగుతా ఉన్నాము, మనం ఏదైపోయింది మనకు. మేము సాయంత్రము పొద్దున ఇక్కడ కూర్చుండి ఏదో అందరూ టైం పాస్ చేసుకుంటే కొద్దిగా హ్యాపీగా ఉంటే, సంతోషంగా ఉంటే హాస్పిటల్కి పోయే అవసరం ఉండదని అనుకుంటున్నాను నేను. మీరు కూడా, మేము కూడా అదే. దాని కొరకు మీరు అందరూ అడిగితే తప్పనిసరిగా కలెక్టర్ గారికి కూడా, కన్సల్ట్ అధికారులకు నేను అభినందిస్తా ఉన్నాను. జేసీ గారు ఇసుంటి పనులు చేయాలి. వాళ్ళు ఎవరు మన వాళ్ళు, మన ఎంప్లాయీస్ కానీ మన పెద్దోళ్ళు కానీ పని చేయాలి. నేను ఏం చేశాం, మనము మీరందరూ చెప్పినట్టు మా ఆలోచనలు బాగా లేకుంటే ఇప్పటి వరకు మన నిజామాబాద్ డిస్ట్రిక్ట్లో సఫర్ అయ్యేవాళ్ళం. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు గొప్పలు చెప్పకుండా నా సొంత పనిగా లిఫ్ట్ ఇరిగేషన్ స్టార్ట్ చేసాం. రెండు అలీసాగర్ కానీ గుత్త కానీ స్టార్ట్ చేసిన తర్వాత రెండు పంటలు అయిన వాటికి మన బిజినెస్ నడుస్తూ ఉన్నాయి, మరి రైతు మంచిగా ఉంటాడు, మనం మంచిగా ఉంటాం. 30 పంటలు వచ్చినాయి, అదే రొటేషన్ అవుతా ఉన్నాం. ఒక్కొక్క దానికి 1000 కోట్ల పంటలు వస్తూ ఉన్నాయి. ఇది అదేవిధంగా మీరు చెప్పినట్టు హాస్పిటల్ చెప్పారు కొందరు, అక్కడ పెడితే మంచిగా ఉంటుంది, డిచ్పల్లి అక్కడ కిచెన్స్ దాంట్లో పెడితే బాగుంటుంది. ఒక విధానం ఉన్న మనుషులం మేము. ఇక్కడ హాస్పిటల్ ఉంది, 300 బెడ్స్ హాస్పిటల్ ఉన్నది, అది ఉపయోగపడాలి నా ప్రజలకు. రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ ఎవరు పోతాము, చిన్న వాళ్ళ పోతాము హాస్పిటల్స్. వాళ్ళకు సౌకర్యాలు ఉన్నారని ఆలోచించి మళ్ళీ దానికి కూడా హాస్పిటల్ బాగుండాలి.
కాలేజీని రిపేర్ చేసి పాత హాస్పిటల్ కాలేజీలో మార్చి హాస్పిటల్ కొత్త టెక్నాలజీతో అయితే మరి ఉపయోగిస్తున్నారో లేదో నాకు తెలియదు, కానీ ఈ విధంగా మా ఆలోచనలు చేశాం. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చిన తర్వాత నేను మన ముఖ్యమంత్రి రెడ్డి గొప్పలు చెప్పుడు కాదు, వారి ఆలోచనలు ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్ ఉండాలి, ఎడ్యుకేషన్ ఉంటే ఏదన్నా మనం సాధించవచ్చు అని విద్య మీద చాలా ఇంపార్టెన్స్ ఇస్తాం. టెక్నికల్ కానీ ఇప్పుడు చైనా ఏముంది, వాళ్ళు పని చేస్తారు, మనం పని చేయలేము. ఇప్పుడు అమెరికన్ ప్రెసిడెంట్ ఏం తప్పు చేస్తున్నాడు, ముందు వాళ్ళ ప్రజలను కాపాడుకుంటున్నాడు, మంచి హుషారు ఉన్నాడు ఉంచుకుంటున్నాడు, తన మాట ఉన్నాడు పంపించేస్తున్నాడు. నీ ఊరుకోరా బాబు. మనం కూడా ఆ విధంగా చేసుకోవాలి. ఎడ్యుకేషన్లో కూడా లాస్ట్ ఇయర్ నుంచి ప్రభుత్వ స్కూల్స్లో కానీ కాలేజీలు, ఇంకా కాలేజీలో కొద్దిగా రావాలా కానీ 75 మార్క్స్ కంటే తక్కువ వస్తే కష్టము అని మా టీచర్లు చెప్పడం జరిగింది. రిక్వెస్ట్ చేశాం, వస్తే అందరూ ఇంటలెక్చువల్స్ ఇంకా హుషారు ఉంటారు చదువు, ఒకళ్ళిద్దరిని తీసేసి బ్యాలెన్స్ వాళ్ళకన్నా రావాలని చెప్పారు. ఎందుకు చెప్తున్నాము? మేమందరం చాలి చాలని పైసలతో కుటుంబాలు నడిపించుకుంటున్నాం. ప్రైవేటు స్కూల్కి పోతే సంవత్సరంకి 50,000, ఒక్కొక్కళ్ళకి 25,000 కదా, 25,000 25,000 అయితే సంవత్సరం. ప్రతి ఒక్కళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇంకా కొందరేమో ఇంకా పిల్లలు కూడా అంటున్నారు ఎట్టుకో సరే అది ఒకటి. కానీ ఇది కనీసము ఎడ్యుకేషన్ బాగుండాలి, మంచి విద్యావంతులు మన టీచర్లు, అలా అన్ని ఒక్కొక్క వ్యవస్థను ఫైట్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మనకు సీఎం రిలీఫ్ ఫండ్స్ వస్తాయి. హాస్పిటల్ పోతే నేను మొన్న మా దగ్గరకు వస్తాయి. ఈ రెండు కలిసి కూడా అంతగా మీరు హాస్పిటల్కి పోతే టెస్టులు చేసినాయి ఇంత ఉన్నాయి తక్ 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 20 పేజీల. నేను బాధ అనిపించి, నాకెందుకు బాధ అనిపిస్తున్నది? నా ప్రజలు, మీ ప్రతినిధిని.
ఎలా అని కలెక్టర్ చెప్పినాం. దానికి 3-4 ఫైల్ తీసి ఎంక్వైరీ చేయించండి. డిఎంఎన్హెచ్ఓకి ఇచ్చి డాక్టర్స్కి ఇచ్చి ఎంక్వైరీ చేయించిన రిజల్ట్ వస్తుందమ్మా. తప్పనిసరిగా అసలు హాస్పిటల్ మీద ఎవరి మీద కలెక్షన్ చేస్తూ ఉన్నారు? మన మీద. హాస్పిటల్ అనేది, డాక్టర్ అనేది వృత్తి ఏంది? ఏ డిసీజ్ ఉన్నదో ఆ డిసీజు మెడిసిన్స్ ఇచ్చి అవసరమైన ట్రీట్మెంట్ ఇచ్చుడే కానీ డబ్బులు సంపాదించుడా, అది బిజినెసా? కొందరు అంటారు మేము డొనేషన్ కట్టి చదువుకున్నా నువ్వు డాక్టర్ అయినావు. విధానాలు ఉన్నాయి, మనకు అన్ని రూల్స్ ఉన్నాయి, అది కూడా అవుతుంది. నేను కూడా హాస్పిటల్స్ అందరికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, హెచ్చరిస్తూ ఉన్నాను. ఏజ్డ్ పర్సన్స్ వస్తే మర్యాదగా ఉండండి, వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్ ఇవ్వండి దయచేసి. వాళ్ళందరూ మన పేరెంట్స్. ఇక్కడ నేను లేకుండా నీ దగ్గర మీ పేరెంట్స్ కూడా ఒక దగ్గర ఉన్నారు కదా, ఇవి ఆలోచించాలని చెప్తూ, అదేవిధంగా బిల్డింగ్ ఎవరు ముట్టడు, మీకు ఎవరు రారు, తప్పనిసరిగా మీకే అలాంటి చేద్దాం. అదేవిధంగా టాయిలెట్స్ అంతా ఉన్నారు, బాత్రూంలో లేడీస్కు వేరే జెంట్స్కు వేరే కట్టిద్దాం, బోరు అవి చేపిస్తాం. తప్పనిసరిగా మీరు మీ డబ్బులకి వెళ్ళి ఇంత చక్కగా భవనం ఇంకా ఇలా ఇంజనీర్లు కూడా ఉండిండొచ్చు. అప్పుడేమో మీరు సర్కారు పని చేయరు అంటే ఇట్లా చేయనే చేయరు మీరు. సర్కారా అది కోపం నాకు. ఇప్పుడు హోటల్ వాళ్ళు అందరూ వచ్చారు, ఏందిరా అంటే 10, 10:30కు పని చేస్తారు, మరి ఇంకెప్పుడు పని చేస్తారు? పొద్దున్న తెల్లదాకా తిరుగుడేనా? వాళ్ళకి ఒకటే చెప్పిన హోటల్ వాళ్ళకి అసోసియేషన్ వాళ్ళు, మీకు దండం పెడతారా, అడల్ట్రేషన్ చేయకండి. మేము తినటోళ్ళని మీరు అడల్ట్రేషన్ చేస్తే మేము నౌకర్లో పోతే మీ దగ్గరకు వచ్చి తినేటోడు ఉంటారు రాను, అర్థమయ్యేటట్టు చెప్పారు. కాబట్టి ఏమిరా బాబు ఇప్పుడు వస్తుందా? ఎంపీ సాబ్ ఎటు పోతారు దొరకదు. సరే, ఏదేమైనా అవి కట్టిస్తా. మీ డౌన్కు మంచి ఎమ్మెల్యే ఉన్నాడు, కొద్దిగా ఉదయం పెద్ద అయ్యారా బాబు.
అట్లనే ధన్పాల్ కూడా మొన్న గ్రంథాలయంకి ఫ్యాన్ పనిచేయాలి. అక్కడ ధన్పాల్ గ్రంథాలయం చైర్మన్ మనం రాజిరెడ్డి గారిని చేశాం. చాలా బాగా చేస్తూ ఉన్నారు. మనం ఎందుకంటే ఇప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సరే కొన్ని బాధలు వచ్చినాయి కొందరికి, చిన్న వాళ్లకు అన్ని పని చేసుకున్నారు కదా, ఇట్లా ఉండాలి అని రిజర్వేషన్స్ పెంచారు. ఈ జాబ్స్ కూడా కొన్ని అలా మీరు మిస్ కావద్దని మళ్ళీ జాబ్స్ కూడా పెట్టిస్తూ ఉన్నాం, కొత్త దాంట్లో కూడా ఇంక్లూడ్ చేస్తూ ఉన్నాం. ఆ విధంగా రిజర్వేషన్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గ్రంథాలయం నేను కూడా నాకు తెలియదు, నిన్న డిస్కషన్లో వచ్చింది ఇది నిర్మల్ దగ్గర బైన్సకెళ్ళి కూడా, ముదోలు బైన్సకెళ్ళి కూడా వచ్చి ఆడపిల్లలు మగపిల్లలు, ఆడపిల్లలు మగపిల్లలు వచ్చి అక్కడ ట్రైనింగ్ అయ్యి రేపు ఏదైనా ఇంటర్వ్యూకి పోతే సెలక్షన్ అయిన వాళ్ళు కూడా ఉన్నారట. అటువంటి వాళ్లకు మీ ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే గారు, అందరు ఎమ్మెల్యేలు మరి భోజనాలు పెట్టించారు 2-3 మంత్స్. నేను అభినందిస్తూ నేను ఇప్పుడు అక్కడే ఒక 10 నిమిషాలు ఉండి వాళ్ళకి ఇంకా కంప్యూటర్స్ ఏదైనా కావాలంటే ఇప్పుడు జాబ్స్ ఉన్నాయి. ఈ టైంలో వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేస్తే మన ట్రైనింగ్ అయితే వాడికి ఒక జాబ్ వస్తుంది. కాబట్టి ఆ విధంగా అందరికి చేయడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను.
మన గౌరవనీయులు పి సుదర్శన్ రెడ్డి గారికి సన్మానం చేయవలసిందిగా హనుమాన్ గారు, అదేవిధంగా బొకే ఇవ్వాల్సిందిగా.
కూడా.